సికింద్రాబాద్ ప్రాంతాన్ని ప్రభుత్వం నామరూపాలు లేకుండా చేస్తుందని brs నేత Talasani Srinivas Yadav ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వ తీరుకు నిరసనగా సికింద్రాబాద్ అస్తిత్వం ఆత్మగౌరవ ర్యాలీ నిర్వహిస్తున్నట్లు తలసాని ప్రకటించారు. రేపు ఉదయం సికింద్రాబాద్ మీదుగా ర్యాలీ నిర్వహిస్తామన్నారు. ప్రధాన రాజకీయ పార్టీలు, స్వచ్ఛంద సంస్థలు అందరూ ఈ ర్యాలీలో పాల్గొనాలని తలసాని పిలుపునిచ్చారు.
రేపు ఉదయం తొమ్మిది గంటలకు జరగబోయేటువంటి సికింద్రాబాద్ అస్తిత్వం ఆత్మగౌరవ ర్యాలీ ఏదైతే ఒక శాంతియుతమైనటువంటి ర్యాలీని చేపట్టడానికి రేపు ఉదయం తొమ్మిది గంటలకు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ మీదుగా Prashanth theatre, clock tower, Patny centre, అదేవిధంగా Manju theatre, Paradise, Gandhi statue వరకు ఈ ర్యాలీ కొనసాగుతుంది. సికింద్రాబాద్లో, సికింద్రాబాద్ కంటోన్మెంటు, సికింద్రాబాద్ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ చేసేది, ఇంటికి ఒకళ్ళు రండి. ఇది మన యొక్క అస్తిత్వం, మన ఆత్మగౌరవం. అందరూ కూడా భాగస్వామ్యం కావాల్సినటువంటి అవసరం ఉన్నది. నేను ప్రధానమైనటువంటి రాజకీయ పార్టీలు కానీ, స్వచ్ఛంద సంస్థలు కానీ అందరూ కూడా ఇన్వైట్ చేస్తూ ఉన్నాను.